ఇక టాప్ ఫోర్లోకి వస్తే Pan A M one zero three flight accident. Nineteen eighty eight December twenty ఫస్ట్న Pan A M flight one zero three అనే అమెరికన్ ఫ్లైట్ లండన్ నుండి న్యూయార్క్ వెళ్తుండగా స్కాట్లాండ్లోని లాకర్బీ అనే చిన్న విలేజ్ మీద ఆకాశంలోనే పేలిపోయింది. మనిషి ఎంత క్రూరంగా, ఎంత వికృతంగా ఆలోచించగలడో తెలియాలంటే ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ గురించి తెలుసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక రిమోట్ బాంబును తోషిబా రేడియో క్యాసెట్ ప్లేయర్లో ఫిక్స్ చేసి దాన్ని ఒక సూట్ కేసులో పెట్టారు. ఆ సూట్ కేసును స్కానింగ్కు పంపకుండా డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేసి ఫ్లైట్లోకి పంపించారు. ఫ్లైట్ టేకాఫ్ అయిన కొద్దిసేపటికే రిమోట్ సహాయంతో ఫ్లైట్ను గాల్లోనే పేల్చేశారు. ఈ యాక్సిడెంట్లో ప్యాసింజర్స్ మరియు స్టాఫ్ కలిపి రెండు వందల యాభై తొమ్మిది మంది చనిపోయారు. అంతేకాదు, ఆ ఫ్లైట్ ముక్కలు లాకర్బీ విలేజ్ మీద పడడంతో లోకల్ పీపుల్ పదకొండు మంది చనిపోగా మొత్తంగా రెండు వందల డెబ్భై మంది ఈ ఫ్లైట్ బాంబు బ్లాస్ట్లో ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాదకర సంఘటన వల్లే అప్పటి నుంచి ప్రతి ఎయిర్పోర్ట్లో స్క్రీనింగ్, సెక్యూరిటీ ప్రాసెస్ను చాలా కఠినంగా, స్ట్రాంగ్గా అమలు చేస్తున్నారు. ఈ బాంబు ఎందుకు పెట్టారో, ఎవరు పెట్టారో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ రిమోట్ బాంబును ఒక గవర్నమెంట్ అధికారి కావాలనే ఫ్లైట్లో పెట్టారంటే మీరు నమ్ముతారా? అవును, Libya intelligence officer Abdel Baset Al Megrahi remote సహాయంతో ఈ ఫ్లైట్ను పేల్చివేశాడు. ఎందుకంటే నైన్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ సిక్స్లో america ఒక మిలిటరీ ఆపరేషన్లో భాగంగా libiya మీద ఫ్లైట్ అటాక్ చేసింది. ఆ అటాక్లో libiya ప్రెసిడెంట్ అయిన ముఅమ్మర్ Gaddafi ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంజరీడ్ అయ్యారు. అప్పటి నుంచి Gaddafi అమెరికాపై కోపంగా ఉండి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందుకే libiya గవర్నమెంట్ సహాయంతో అబ్దుల్ బాసెల్ ఈ బాంబ్ను తోషిబా రేడియో క్యాసెట్లో దాచి సూట్ కేసులో పెట్టారు. america ఈ ప్రతీకార చర్యను ఉగ్రవాద చర్యగా పరిగణించి libiya గవర్నమెంట్ నుంచి నష్టపరిహారం కట్టించుకుంది. ఏదేమైనప్పటికీ ఇరు దేశాల ప్రతీకారం వల్ల అమాయకులైన రెండు వందల డెబ్బై మంది ప్రాణాలు కోల్పోయారు.